ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ ఆలయంలో ఉండే శివలింగానికి 3 లింగాలు ఉంటాయి. బ్రహ్మ, విష్ణువు, శివుడు ముగ్గురు లింగ రూపంలో కలిసి ఉన్న ఏకైక క్షేత్రం అన్నమాట ఈ ఆలయం. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఉంటుంది ఇక్కడ ఉన్న శివలింగం. మహాకుంభమేళాలు జరిగే 4 ప్రదేశాలలో ఈ ప్రదేశం కూడా ఒకటి. ఆ కొండలపైన గోదావరి నది పుడుతుంది. గోదావరి నది జన్మస్థలం కూడా ఈ ప్రాంతమే. ఈ ఆలయాన్ని మరాఠాలు నిర్మించారు. త్రిశూలం ఆకారంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం పేరే త్రయంబకేశ్వర ఆలయం. మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలోని త్రయంబక్ అనే ఒక ఊరిలో ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి రావాలంటే ముందుగా మనం నాసిక్ చేరుకోవాలి. నాసిక్ వచ్చే ట్రైన్ డీటెయిల్స్ అయితే నాసిక్ నుంచి బస్సులు ఉంటాయి మనకి త్రయంబక్ చేరుకోవడానికి, అలా చేరుకోవచ్చు. నేనైతే షిరిడి నుంచి నాసిక్ వచ్చాను. నాసిక్ నుంచి నాసిక్ సెంట్రల్ బస్ స్టాండ్కి వెళ్ళాను. అక్కడి నుంచి త్రయంబక్ బస్ తీసుకొని వచ్చేసాను. ఇది త్రయంబక్ బస్ స్టాండ్. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది మనకి త్రయంబకేశ్వర ఆలయం. ఈ ఆలయానికి వచ్చాక మన లగేజెస్ అన్ని లోపలికి అలా ఉండదు. ఇక్కడ లాకర్స్ ఉంటాయి. డబ్బులకి ఒక 20 రూపీస్ అలా తీసుకుంటారు. బ్యాగ్ పెట్టేసి మనం దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఈ ఆలయం గురించి చెప్పాలి అంటే పూర్వం ఇక్కడ ఒక ఆలయం ఉండేది. ఆ ఆలయాన్ని ముస్లిం రాజులు దండయాత్ర వలన నాశనమైంది. అయితే ప్రస్తుతం ఉన్న ఈ ఆలయాన్ని మాత్రం 1730లో ఛత్రపతి శివాజీ సైన్యాధిపతి అయిన బాజీరావు పుష్ప నిర్మించిన శాసనాలు లభించాయి. త్రయంబకేశ్వరుడు అంటే 3 నేత్రాలు కలిగి ఉన్నవాడు అని అర్థం, ఆ పరమేశ్వరుడు అని అర్థం. ఈ ఆలయ స్థల పురాణం గురించి చెప్పాలి అంటే ఈ ప్రాంతంలో చాలా మంది ఋషులు మునులు ఉండేవారు. ఈ ప్రాంతంలోనే గౌతమ్ మహర్షి తన భార్య అయిన అహల్యతో కలిసి జీవిస్తూ ఉండేవాడు. మిగిలిన మునులు ఋషులు గౌతమ్ మహర్షిపై అసూయతో ఉండేవారు. అలా ఉండగా ఈ ప్రాంతంలో కరువు వచ్చింది. గోవులు చేలో మేస్తూ ఉండగా దానిని గౌతమ్ మహర్షి అదిలించగా ఆ గోవు అక్కడికక్కడే చనిపోయింది. ఇది అదునుగా చూసుకున్న మిగతా మునులు అందరూ ఆయన పైన నింద వేసి ఆయనకి గోహత్య మహాపాపమని ఆయన నిందించారు. నిందించి వెంటనే ప్రాయశ్చిత్తం కోరుకోమని బెదిరించారు. గౌతమ్ మహర్షి ఆ పరమశివుడి కోసం ఘోరమైన తపస్సు చేశాడు. ఆయన తపస్సు మెచ్చిన ఆ పరమశివుడు బ్రహ్మ విష్ణువుతో కలిసి ఇక్కడ దర్శనమిచ్చాడనమాట. దర్శనమిచ్చి ఏం వరం కావాలో కోరుకో అని అనగా గంగను ఈ భూమి మీదకి తీసుకురమ్మని కోరాడు. ఆ గంగలో నేను స్నానం చేస్తే నా పాపాలు తొలగిపోతాయని చెప్పాడు. వెంటనే ఆ పరమశివుడు తన జటాజూటాన్ని వెదిలిచ్చాడనమాట. ఆ గంగ వెళ్ళి ఈ కొండల పైన పడింది. అలా ఇక్కడ గోదావరి నది ఏర్పడింది. ఇది ఈ ఆలయానికి సంబంధించిన స్థల పురాణం. ఈ ఆలయంలో ఉండే శివలింగం స్వయంభులింగం అనమాట. ఈ శివలింగంలో 3 లింగాలు ఉంటాయి. మధ్యలో నీళ్లు ఎప్పుడు ఊరుతూనే ఉంటాయి. వాటిని ఆలయంలో ఉండే పూజారి చేతితో తీసివేస్తూ ఉంటాడు. ఆ నీళ్లు వెళ్లి పక్కనే ఉన్న కుశావర్తనం అనే ఒక చెరువులో కలుస్తుందన్నమాట. మన భారతదేశ కుంభమేళాలు జరిగేది ఈ 4 ప్రదేశాల్లో మాత్రమే జరుగుతుంది కుంభమేళ. ఒకటి హరిద్వార్లో, ఇక్కడ గంగా నది ఉంటుంది. రెండోది ప్రయాగ్రాజ్, ఇక్కడ గంగా, యమున, సరస్వతి ఉంటుంది. 3 నదులు సంగమిస్తాయి. మూడోది ఉజ్జయిని, ఇక్కడ క్షిప్రా నది ఉంటుంది. నాలుగోది ఈ త్రయంబకేశ్వరం, ఇక్కడ ఈ కుశావర్తనంలోనే జరుగుతుందన్నమాట ఆ కుంభమేళ. ఈ 4 ప్రదేశాల్లో మాత్రమే జరుగుతుంది కుంభమేళలో. ఈ 4 ప్రదేశాలు అమృతం పడిన ప్రదేశాలు అనమాట. అందుకే ఈ 4 ప్రదేశాల్లో మాత్రమే ఈ కుంభమేళాలు జరుగుతాయి. ఇది ఈ వీడియో. నెక్స్ట్ అయితే ఆ కొండల పైన ఉన్న ఆ గోదావరి జన్మస్థలం ప్లేస్ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ట్రెక్కింగ్ ఫుల్ వర్షంలో తడిసిపోయాను. నెక్స్ట్ ఆ వీడియో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.